వ్యక్తి చనిపోయాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు చనిపోతే చనిపోయిన కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి వీల్లేదు అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు ఈ రాష్ట్ర అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. చనిపోయిన కుటుంబాన్ని ఎవరైనా రాజకీయాల్లో ఉన్నోళ్ళు ఎవరైనా సరే పరామర్శించడానికి వెళతారు. అది మన హిందూ ధర్మం ప్రకారం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా ఈరోజు అడ్డుకోవాలని చెప్పి చూస్తూ ఉంటాం. ఇది నిజంగా సరైన పద్ధతి కాదు. అదేంటంటే ఆత్మకూరు చంద్రబాబు నాయుడిని అడ్డుకున్నారని చెప్పి ఈరోజు గగ్గోలు పెడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు వెళ్ళారా లేదా? వెళ్ళారు. ఆ రోజు ఎన్ని ప్రోగ్రాములు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి? ఎక్కడైనా మేము అడ్డుకున్నామా? ఈరోజు ముఖ్యంగా ఒక కుర్రవాడు ఉప సర్పంచ్ చనిపోయాడు, మా పార్టీకి సంబంధించిన వాడు అని చెప్పి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ విగ్రహ ఆవిష్కరణకు వస్తూ ఉంటే ఏమిటి మీ బాధ? పొదిలి సంఘటన జరిగిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనాలు వస్తున్నారు. జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అనే నివాదం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తారు. ఈ ప్రభుత్వం విఫలమైందని సంకేతాలు వెళుతున్నాయి. దీన్ని అడ్డుకోవాలనే కుట్రతో ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలి, అడ్డుకోవాలని చెప్పి ఈరోజు అధికారుల చేత మాట్లాడిస్తూ ఉన్నారు. ఇది కర సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎన్ని అడ్డంకులు పెట్టినా, మీరు ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనా వస్తాడు ఆ ఊరికి, ఆ గ్రామానికి వచ్చి పలకరించి వెళ్తాడు. మేమెవరూ వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆయన ఆయన ఒక్కడైనా సరే వస్తాడు తాడేపల్లి నుంచి, ఖచ్చితంగా కలుస్తాడు ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని పరామర్శించి వెళ్తాడు అని ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం. అట్లానే ఎస్పీ గారికి కూడా చెప్పాం. అయినా ఆయన ఒత్తిడితోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒకటే నిర్ణయం చేసుకున్నాం, ఖచ్చితంగా రెంటపాళ్ల వెళ్ళి తీరుతాం, ఆరు నూరైనా ఆ కుటుంబాన్ని పరామర్శిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.